నేను నంద్యాల నుంచి వచ్చినాను. పరిశుద్ధాత్మ కోసము ఎంతో దుఃఖంతో ఎన్నో రోజులు ప్రార్థన చేశాను, దుఃఖపడ్డాను, ఎన్నో సభలకు వెళ్ళాను. కానీ ఇక్కడ గుంటూరులో తైలాభిషేకము నేను ముందు నుంచే విన్నాను. ఇంకా వద్దాం వద్దామంటే ఇంతకుముందు వద్దాం అనుకున్నా, కానీ కొన్ని పనుల వల్ల డిలే అయిపోయినది. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాకు పిలిచిండు, పేరు పెట్టి పిలిచి
నోరు తెరిచి అడగండి. దైవ శక్తి రిలీజ్ అవుతుండగా, దేవుని యొక్క సన్నిధి మీ మధ్య కదులుతూ ఉండగా నీ గర్భం ఫలించబోతుంది.
ఓ అదిగో కిరణ్, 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 ఎవరో సహోదరుడు కిరణ్, చెయ్యి పైకెత్తాలి. కిరణ్ ఎక్కడున్నాడు?
మీ చేయి పైకెత్తండి, మీ చేయి పైకెత్తండి, ముందుకు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, స్టేజ్ దగ్గర వచ్చేయండి.
కిరణ్ అనబడే యవనస్తుడు ఎక్కడున్నాడు? రాల్ దేరమసో ఓ రిగమ శఖరాల రా బాబా బాబా బాబా. అక్కడే ఉంచు. రిగో సొంద్రో కిల్మురాబా. అందరూ
మీ చేయి చూపించి పైకి వచ్చేయండి, స్టేజ్ పైకి వచ్చారు,
నీ పేరేంటి?
కిరణ్,
కిరణ్. ఎక్కడి నుంచి వచ్చారు?
నంద్యాల నుంచి వచ్చి
నంద్యాల నుంచి వచ్చాం.
ముందుకు వచ్చేయండి నాన్న.
కిరణ్, సభ అయిపోతుంది, ఎందుకో చివరి క్షణంలో పరిశుద్ధాత్మ నిన్ను జ్ఞాపకం చేశాడు. చాలా దుఃఖంతో ఇక్కడికి వచ్చాం.
ఎక్కువగా ప్రార్థన చేసేవాడిని, దేవుని ఎక్కువ ప్రేమించేవాడిని. ఆ ప్రేమ దూరం అయిపోయింది, ఆత్మ నా మీద రావట్లేదు, అంత లోకం వచ్చేసింది. ఎంత ప్రార్థన చేసినా కానీ దేవా నన్ను వదిలిపోతే, నన్ను వదిలిపోతే ఒంటరి చేసేసినట్టుగా అయిపోయింది జీవితం అని దుఃఖంతో ఏడుస్తుండే.
అయ్యో కిరణ్, పరిశుద్ధాత్ముడు నీకు ఒక మాట చెబుతున్నాడు. ఆయన నిన్ను వదలడానికి ఇష్టపడట్లేదు. ఆయన నీ మీదకు రాబోతున్నాడు.
Love you.
ఆయన నువ్వు హృదయపూర్తిగా స్వీకరిస్తే నీ లోపలికి ఆయన వస్తున్నాడు. కిరణ్, దేవుని సన్నిధి నీ లోపలికి వస్తుంది. కిరణ్, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోబోతున్నావు.
Thank you Jesus, thank you Lord.
గట్టిగా చెప్పకూడదా?
Spirit of thank you Lord, Spirit.
శీలోరమా. Kiran, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడ్డావు. ఎట్లుంది నీకు?
ఫ్రీగా ఉంది.
గట్టిగా చెప్పలు కొట్టండి.
Hallelujah, hallelujah.
హల్లెలూయా. చెప్పు, నంద్యాల నుంచి వచ్చావు, ఏం చేస్తుంటావు?
అవును, BSc MLT
MLT. Okay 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 okay.
third year చదువుతున్నాను.
Third year. Okay okay, third ఇయరా?
అవును డాడీ.
రైట్. దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు కిరణ్. నువ్వే ఉద్దేశంతో వచ్చావో ఆ ఆశను దేవుడు తీర్చాడు. God bless you, God bless you, God bless you, God bless you, God bless you.
నాకు కంప్లీట్ హీలింగ్ చేసి ఆ పరిశుద్ధాత్మను అభిషేకం చేసి ఉన్నాడు. పరిశుద్ధాత్మ యొక్క సంతోషంతో, పరిశుద్ధాత్మ యొక్క ఆనందంతో తిరిగి వెళుతున్నాను.